నమస్కారం అందరికీ. ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన అవకాశం తీసుకొచ్చాం. పటాన్చెరు దగ్గర ఇస్నాపూర్ ప్రాంతంలో H M D A approved two B H K flats సేల్లో రెడీగా ఉన్నాయి. One thousand one hundred thirty five S F T north facing flat ధర కేవలం యాభై లక్షల రూపాయలు మరియు one thousand one hundred five S F T east facing flat ధర కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే. మొత్తం కన్స్ట్రక్షన్ రెడ్ బ్రిక్స్ తో జరిగింది. స్ట్రాంగ్ స్ట్రక్చర్ మరియు లాంగ్ లాస్టింగ్ డ్యూరబిలిటీ కలిగిన క్వాలిటీ బిల్డింగ్ ఇది. మెయిన్ డోర్ ను బెస్ట్ క్వాలిటీ టీక్ వుడ్ తో తయారు చేశారు. ఎలిగెంట్ ఫినిషింగ్ తో క్లాసీ లుక్ ఇస్తుంది. అన్ని యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్స్ తో డిజైన్ చేశారు. వెంటిలేషన్ మరియు సేఫ్టీ రెండింటికి best. Interior and exterior walls కి ఏషియన్ పెయింట్స్ లేదా ఎక్వివాలెంట్ టాప్ క్వాలిటీ పెయింట్స్ వాడారు. నీట్ ఫినిషింగ్ తో ప్రీమియం లుక్ అందించబడింది. ఫ్లోరింగ్ లో యాంటీస్కిడ్ విట్రిఫైడ్ టైల్స్ ఉపయోగించారు. క్లాసీ డిజైన్ తో పాటు డైలీ కంఫర్ట్ కి అనుకూలంగా ఉంటుంది. Six passengers manual door lift సౌకర్యం ఉంది. ప్రతి వయస్సు వారికి సులభంగా ఉపయోగించుకునేలా ఏర్పాటు చేశారు. కామన్ ఏరియాస్ మరియు లిఫ్ట్ కంబైన్డ్ బ్లాక్స్ కోసం డీజీ సెట్ బ్యాకప్ అందుబాటులో ఉంది. ఎల్లప్పుడూ అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఉండేలా ఏర్పాటు చేశారు. ప్రతి ఫ్లాట్ లో రెండు లైట్స్ మరియు రెండు ఫ్యాన్స్ ముందుగానే అమర్చబడ్డాయి. వెంటనే వాడుకోవడానికి రెడీగా ఉన్నాయి. నీటి కోసం అండర్ గ్రౌండ్ మరియు ఓవర్ హెడ్ స్టోరేజ్ ట్యాంక్స్ వేశారు. బోర్ వాటర్ సామర్థ్యం కి సరిపోయేలా డిజైన్ చేసి ప్రతి ఫ్లాట్ కి నీరు ఎప్పుడూ అందేలా చూసుకున్నారు. ఇవి అన్ని ఓన్ ఫ్లాట్స్ మరియు ప్రైస్ నెగోషియబుల్ గా ఉన్నాయి. సో డిలే చేయకుండా మీ డ్రీమ్ ఫ్లాట్ ను ఇప్పుడే బుక్ చేసుకోండి. పర్ఫెక్ట్ వాస్తు, ప్రీమియం క్వాలిటీ కన్స్ట్రక్షన్ మరియు పీస్ఫుల్ లొకేషన్ ఇవన్నీ ఒకే చోట మీకోసం సిద్ధంగా ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం విశ్వనాథ రాజు గారికి కాల్ చేయండి nine four four zero seven seven zero two three five లేదా six two eight one two four three eight one four. So friends, మీకు ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకోసం ఇలాంటివి real estate updates, property tours మరియు బెస్ట్ ఆఫర్స్ ని రెగ్యులర్ గా అందిస్తూనే ఉంటాం. Thank you for watching.